అందుకే దేవుడు అన్నాడు, ఇదిగో మీరేం చేయాలి తెలుసా? మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందండి. మనసు మారి రూపాంతరము పొందడం వల్ల ఏమవుతామంట మనం? నూతన మగుట వలన రూపాంతరము అనుభవంలోనికి వస్తామంట. రూపాంతరపు అనుభవంలోనికి వస్తాం. చాలాసార్లు మనకి గొంగళ పురుగు తెలుసు. గొంగళి పురుగుని మనం చూస్తే అది చూడడానికి చాలా అసహ్యంగా ఉంటుంది. చూడడానికి చాలా అసహ్యంగా ఉంటుంది. దాన్ని ఎవడు ముద్దు పెట్టుకోడు. దాన్ని చూసిన వెంటనే ఎలర్జీ వచ్చేసి చాలా చిరాకు పడతావు. ఆ గొంగళ పురుగుని చంపేంత వరకు కూడా నువ్వు ఇక్కడ నిద్ర పట్టదు. వచ్చిందని తెలిసిందంటే, ఇంట్లోకి వచ్చిందని తెలిసిందంటే ఖచ్చితంగా ఇల్లంతా శుభ్రం చేస్తేనే కానీ నువ్వు పడుకోలేవు. ఒకవేళ శుభ్రం చేయకుండా పడుకున్నావా, ఆ గొంగళ పురుగు నీ మీద వచ్చి పాకిందా, వెంటనే ఏమొస్తుంది? ఒళ్ళంతా దద్దుర్లు వచ్చేస్తాయి, దురదలు వచ్చేస్తాయి. కాబట్టి దాన్ని చూసినప్పుడు మనకి చాలా అసహ్యం అనిపిస్తూ ఉంటుంది. కానీ అదే గొంగళ పురుగు లావాగా ప్యూమాగా మారుతూ రూపాంతరం వచ్చింది. సీతాకోక చిలుకలా మారినప్పుడు ఏ నోటితో అయితే అసహించుకున్నావో, ఏ నోటితో అయితే చేతరించుకున్నావో, అదే నోటితో ఆ సీతాకోక చిలుకను తీసుకొచ్చి ముద్దు పెట్టుకోవడానికి ఇష్టపడతావు. ఇప్పుడు రూపాంతరము చెందే అనుభవం అంటే ఇది. పాత జీవితంలో, రోత జీవితంలో గొంగలి పురుగు అనుభవాన్ని కలిగి ప్రతి చెట్టును కూడా తినేస్తా ఉన్నావేమో. లోకాచారాల వెంబడి, లోక ఆశల వెంబడి, లోక ఇచ్చల వెంబడి పరిగెత్తుకుంటూ వెళ్ళావేమో. కానీ మనసు రూపాంతరము చెందిన తర్వాత నువ్వెలా మారుతావు? సీతాకోక చిలుక వలె మారుతావు. అప్పుడు నిన్ను చూసిన వారందరూ కూడా నీ రూపాన్ని చూసి, నీ అందాన్ని చూసి, నీ సొగసును చూసి సంతోషించగలుగుతూ ఉంటారు.